10 సంవత్సరం వరకు ఎమ్మెల్యే వెనకనే తిరుగుతున్నాడు మా ఆయన.
ఏం పేరు మీ ఆయన పేరు?
పెంటి నాయక్.
ఏ ఊరు?
సంవత్సరం నసర్లాబాద్ తండా.
తండా.
అట్లే ఎమ్మెల్యే దగ్గరనే పోతాడు. ఎమ్మెల్యే పరిచయం మా ఆయనకు. అయితే పని ఏమైనా కావాలంటే నీకు ఇస్తా, మన అధికారంలో నువ్వు ఉన్నావు, నీకు పని ఇస్తా అన్నాడు. అయితే సరే అన్నాడు. సర్పంచ్ నిలబడలే మేము, వార్డు మెంబర్ నిలబడలే సార్, ఏం నిలబడలే మేము. వాడు గెలిచిర్రు, వడిర్రు, వాళ్ళకు మనకేం సంబంధం ఉండదు సార్. ఉత్తగా వచ్చి నలుగురు ఆరు మంది కలిసి కత్తిలు తీసుకొని, గొడ్డలు తీసుకొని, కట్టెలు తీసుకొని ఎక్కడంటే అక్కడ కొట్టిండు. మా ఒక్క మా ఆయనకు చూసి, మా కొడుకు చూసి. ఏం లేదు. మేము ఏతోని పోటీ
ఎవరు వాళ్ళు? ఎవరు వచ్చిన వాళ్ళు ఎవరు?
ఎవరు? పిల్లలే. పిల్లలే. టీఆర్ఎస్ పిల్లలు చెప్పిరని చూడలే, వీళ్ళని చూడలే, పిల్లలు మాత్రమే కొట్టిర్రు. ఎందుకు కొట్టిరని వీళ్ళే నా గెలిచినోడు ఏమంటుండ్రు సార్, నా పేరు ఎందుకు రాపిచ్చినావు నువ్వు పోలీస్ స్టేషన్లో అంటుండు. ఎందుకు నాకు అట్లా అంటుండు, ఫోన్ చేసి అంటుండు. నేనేమంటున్నా, ఎన్ని రోజులు మా ఆయన పోయిండు, రాజకీయంలో పోయిండు, ఎన్ని రోజులు దెబ్బలు తినలే. ఈ నీవు ఈవేళ గెలిచినావు, ఇవాళ ఎందుకు దెబ్బలు పడ్డది మా ఆయనకు? ఇదే క్వశ్చన్ అడుగుతున్నా సార్ నాకు. ఈయన పడిపోయిండు, ఆయన గెలిచిండు, గెలిచినైనా మంచినే ఉన్నాడు, వడినైనా మంచినే ఉన్నాడు. మధ్యలో మా ఆయనకి ఎందుకు కొడుతున్నాడు? ఇదే అడుగుతున్నాడు.
అంటే ఇప్పుడు మీ ఆయనని కొట్టిన వాళ్ళు గెలిచిన వాళ్ళ?
పడిన వాళ్ళు.
ఓడిన వాళ్ళు.
పడిన వాళ్ళు.
ఓడిన వాళ్ళు మీ ఆయనని కొట్టిండ్రు.
అయితే మా ఆయన ఏం చేసిండు, తాండోళ్ళు ఏం చేసిండ్రంటే, మీ ఈ అధికారంలో ఉన్నావు నువ్వు, ఎమ్మెల్యే ఎందుకు వస్తలేదు ఊరికి? మనకు ఓరీలు మోరీలు లేవు, మనకు రోడ్లు లేవు, మనకు మా గుడిలు లేవు, అన్నీ లేవు అని ఎందుకు చెప్తలేవు నువ్వు? ఎమ్మెల్యే సార్కి చెప్పాలి అని నిలదీసి మా ఆయనకు అడిగిర్రు. అడిగితే మా ఆయన చేసిండు, రేపు కాదు ఎల్లుండి ఓట్లు ఉన్నందు గురించి ఎమ్మెల్యే సార్కి రావని చెప్పిండు, వచ్చిండు. అయితే టీఆర్ఎస్ వాళ్ళు ఏం తిట్టిర్రు, లంజ కొడుకులారా, మీకు గెలుపునికి చేత కాకుండా ఎమ్మెల్యేకు తీసుకొచ్చి మీరు గెలిచిర్రు, అందు గురించి కుట్రతోన మా ఆయన కొడుతుర్రు. ఇదే మాట. నాకు ఎక్కువ మాటలు రావు సార్. నేను 10 నేను చదువుకోలే.
మీ బాబు ఉన్నాడా? మీ బాబు ఉన్నాడా?
నేను
ఉన్నావా బాబు నువ్వు గొడవ అయ్యేటప్పుడు? ఎంతమంది ఉన్నారు?
వాళ్ళు అక్కడికి వెళ్ళి 10-20 మంది వస్తున్నారు. అక్కడికి వెళ్ళి వస్తున్నారు. నేను, మా డాడీ, మా బాబాయ్ రమేష్ అని బాబాయ్, ముగ్గురం ఆడ సీకులు కాళేశ్వర ఆడ మా డాడీ తీసుకుంటుండు. అయితే నేను అట్లా తిరుగుకుంటూ పోయినా. ఆయన సంతు ఆయన వచ్చి, సంతు అనేట ఆయన వచ్చి సీదా గల్ల పట్టుకొని కొట్టిండు. అప్పటికి కొట్టిన తర్వాత గిట్ట మా డాడీ ఏం కొట్టడానికి ఏం చేయలే. దెబ్బలు తిని పొద్దుగాల మాట్లాడదామని ఇంటికి వెళ్ళిండు. ఇంటికి వెళ్ళి అట్లా ఇంటికి కాంప్రమైజ్ అయ్యి ఆడ ఉంటే వాళ్ళు అక్కడికి వెళ్ళి మళ్ళీ ఇంటికి వచ్చి ఇంటికి సీదా కొట్టనే చేస్తుర్రు. కత్తులు, గొడ్డలతోటి, కట్టెలతోటి అన్ని కొడుతూనే ఉన్నారు. ఆడ సర్పంచ్ వాళ్ళ ఇంతకు ముందు గెలిచిన, ఇప్పుడు గెలిచిర్రు కదా ప్రజెంట్గా సర్పంచ్, వాళ్ళ ఇంటికి పోయి కొట్టడానికి సర్పంచ్ లేకుండే ఆడ కొట్టడానికి చేస్తే వాళ్ళ భార్య మీద రాళ్ళు అవన్నీ ఎత్తి సర్పంచ్ లేకుంటే మా ఇంటికి వచ్చి మా డాడీకి నాకు కొట్టుకుంటా కొట్టుకుంటా మా రోడ్ మీద తీసుకుపోయి నా గేట్ కాడ అంటించి ఇద్దరు ముగ్గురు సంతు, సుమన్, ఇంకా వాళ్ళ గ్యాంగ్ ఉండే, వాళ్ళందరూ పట్టుకొని.
వాళ్ళందరినీ నువ్వు గుర్తుపడతావా?
నేను గుర్తుపడతా వాళ్ళందరికీ. ఇట్లా నాకు ఇట్లా మూసేసిర్రు, ఇట్లా మూసేసిర్రు, ఇట్లా ముఖం మూసేసి, ఇట్లా మూసేసి గుద్దుతూనే ఉన్నారు ఎక్కడంటే అక్కడ.
ఊరోళ్ళే సార్, ఎందుకు గుర్తుపట్టం? ఊరోళ్ళే.
మా డాడీకి ఏమో
9కి అప్పుడు ఎవరని గుర్తుపడతాం సార్?
అంతే సార్.
చచ్చిపోయింది సార్, ఎవరు పట్టించుకుంటారు రాత్రి?
కింద మా డాడీ కింద దెబ్బలు తాకి కింద పండుకున్నా కూడా బాబు అని మా డాడీ నాకు చెప్తే నాకు తెలుసు.
కొడుతూనే ఉన్నారు.
కింద పడి దెబ్బలు తాగి కింద పడుకున్నా గొంతు మీద కాలేసి తొక్కిండట. ఇంకా ఇట్లా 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 పెట్టుకొని ఇట్లా ఇట్లా జయరామ్ అనేట ఆయన ఇట్లా ఇట్లా కొట్టిండని చెప్తుండు. లోపలికి పోయినప్పుడు నాకు చెప్పిండు, నేను చూడలే, నాకు కొడుతుర్రు.
మాటలు వస్తలేదు, ఇట్లా రాస్తున్నాడు, ఈయన కొట్టిండు, ఈయన కొట్టిండు అని రాస్తున్నాడు సార్.
రాస్తున్నాడు, వీడియోలు అన్నీ ఉన్నాయి సార్.
నోటికి వస్తలేదు, ఇట్లా గుద్దిండు.